Fourth October nineteen ninety three Telugu నటీనటులకి ఒక సంస్థ కావాలని మెగాస్టార్ చిరంజీవి గారు అధ్యక్షతన Movie Artists Association అనేది సంస్థ ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పదకొండు ఎలక్షన్స్ జరిగాయి. మొదట్లో two hundred and ninety six members ఉండేవారు. ఈరోజు as on date two hundred and seven hundred and sixty eight members ఉన్నారు. వాళ్ళలో seven hundred and forty four voters ఉన్నారు who are the life members eligible to vote. And this election is the eleventh election. The extraordinary nature of this election is మొదటి రెండు ఎలక్షన్ మాత్రం నైన్టీన్ నైన్టీ త్రీ తర్వాత యునానిమస్గా జరిగాయి. దాని తర్వాత జరగబోయే మొట్టమొదటి యునానిమస్ ఎలక్షన్ టుడే. ఇంతకుముందు రెండు మూడు ఎలక్షన్స్ యునానిమస్గా జరిగినా కూడా ఆఫీస్ బేరర్స్కి మాత్రమే జరిగాయి, కమిటీ మెంబర్స్కి ఎలక్షన్ జరిగాయి. ఒకసారి ట్రెజరర్స్కి మాత్రమే జరిగింది ఎలక్షన్, నాకు బాగా గుర్తు. ఇంకొకసారి వైస్ ప్రెసిడెంట్ మాత్రమే జరిగింది. కానీ కంప్లీట్గా వన్ హండ్రెడ్ పర్సెంట్ యునానిమస్గా ఏకగ్రీవంగా ఎలక్ట్ కావటం ఈసారి జరిగింది. Twelfth March nine nineteen two thousand seventeen సాయంకాలం అనౌన్స్ చేయాల్సింది ఈరోజు అనౌన్స్ చేయాల్సి వచ్చింది. చాలా శుభ శుభ పరిణామం. I'm very pleased to announce Mister G Sivaji Raja has been unanimously elected as president. స్క్రూట్నీలో ఒకరిని ఒకరు ఒక నామినేషన్ రిజెక్ట్ అయింది. మిగతా ఎయిటీన్ ఉన్నాయి కాబట్టి, ఎయిటీన్ పోస్టులు ఉన్నాయి కాబట్టి we have declared all eighteen of them as unanimously elected.
I will read out those eighteen names. A. Lakshmi Narayana Tarzan, Anita Chaudhary, B. Gautam Raju, C. Venkata Govindarao, M. Dheeraj, Gharshana Pasunuri Srinivasulu, Geeta Singh, M. Harina, Jitin Mohan Mitra, Jit Mohan Mitra, sorry, Jit Mohan Mitra, Kondeti Suresh, Kumar Komakula, Lakshmikant Rao V, M. Narsing Yadav, R. Manik, Nagineedu Vellanki, lastly Suresh, hero hero Suresh.
నన్ను ఎంతో ఆదరించిన పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఎలక్షన్ కమిషనర్స్కి, నా తోటి సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎలక్షన్లు గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఈ ఏడు వందల యాభై మంది నా మీద నమ్మకం పెట్టుకుని ఈసారి ఎలక్షన్ లేకుండా చేశారంటే దానికి ఇన్నాళ్ళ నా ఇరవై ఏళ్ళ మూవీ ఆర్టిస్ట్తో ఈ అసోసియేషన్తో ఉన్న అనుబంధానికి వాళ్ళు నాకు ఇచ్చిన గిఫ్ట్గా ఫీల్ అవుతున్నాను. అంతేకాదు, ప్రతి సభ్యుడు Shivaji Raja, Naresh గారు, Parchuri Venkateswara Rao గారు వీళ్ళందరూ ఉంటే ఏదో చేస్తారని నమ్మకం పెట్టుకున్నారు. మీ నమ్మకాన్ని మేము ఎప్పుడు వమ్ము చేయం. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న కన్నా కూడా ఎక్కువ చేస్తాం డెఫినెట్గా. మా టీం ఏదో సొల్లుబొల్లు కబుర్లు చెప్పే టీం కాదు ఇది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నేను ప్రామిస్ చేయకూడదు, కానీ ఎవరికైతే ముప్పై ఐదు మందికి మేము ఇస్తున్నామో దాన్ని ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచడం జరుగుతుంది. అలాగే మిగతా విషయాలు కూడా హెల్త్ కార్డ్స్ విషయంలో కానీ అది ఇరవై వేల అవనండి, ఇరవై ఐదు వేలు అవనండి, నాకు ఇప్పుడు బోలంత Naresh కానీ అందరూ బోలంత అండుంది కాబట్టి ఈ మంచి కార్యక్రమం ఇలాగే జరుగుతాయి. మాకు కావాల్సింది ఏంటంటే మీ ఆశీర్వాదం. మీరు ఆశీర్వదించండి, మా వెన్ను తట్టి ప్రోత్సహించండి. మేమేమైతే మా బ్రెయిన్లో ఉన్నాయో అవన్నీ చేస్తాం. వీటన్నిటికీ మించి మా టీము చేసుకున్న అదృష్టం ఏంటంటే మాకే దక్కుతుంది ఆ గౌరవం. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పుట్టి ఇరవై ఐదు ఏళ్ళు అవుతుంది నెక్స్ట్ ఇయర్కి. ఆ పండుగ కన్నుల పండుగ చేస్తాం. అది వంద సంవత్సరాలు గుర్తుండిపోయే విధంగా చేస్తాం ఆ పండుగ. నేను మనస్ఫూర్తిగా వాగ్దానం చేస్తున్నాను. Thank you, thank you very much. మా మా బ్రదర్ Naresh మాట్లాడు.
ఇప్పుడే అధ్యక్షులుగా ప్రకటించబడ్డ సోదరులు Shivaji Raja ఇద్దరు ఎన్నికల ఆఫీసర్లకి, కమిటీకి, పాత్రికేయ సోదరులకు నమస్కారం. ఎంతో శుభసూచకం, శుభతరుణం. ముందుగా ఈ ఎన్నికల్ని సజావుగా, సిస్టమేటిక్గా జరిగి జరిపినటువంటి ఇద్దరు ఎలక్షన్ ఆఫీసర్స్ శ్రీ కృష్ణమోహన్ గారు, అదేవిధంగా నారాయణరావు గారు, వారిద్దరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ ఎన్నికలు ఇందాక ఎలక్షన్స్ ఆఫీసర్ చెప్పినట్టే అరుదైన రికార్డ్ ఇది. ఏడు వందల ఎనభై ఆరు మంది ముక్త కంఠంతో ఈసారి ఎలక్షన్ వద్దు, చేసిన పనిని అభినందిద్దాం, చేసిన పనికి ఓటు వేయకుండా ఓటేద్దాం అని చెప్పి ఒక నిర్ణయం ఈ రోజున చాలా అరుదుగా జరిగిన పనికి అభినందనలుగా, ఆశీర్వాదాలుగా, టోటల్ యునానిమస్గా ఈ యొక్క కమిటీ ఎన్నిక అవ్వడం జరిగింది. ఎన్నికలు అనేది తప్పు కాదు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి హక్కు. కానీ విభేదాలు ఉన్నప్పుడు ఆ విభేదాలు లేదు కాబట్టి ఒక యునానిమస్ కమిటీని ఈ రోజున ఎన్నుకోవడం జరిగింది. ఏడు వందల ఎనభై ఆరు మంది అందరికి కూడా, సీనియర్స్ జూనియర్స్ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గత కమిటీ ప్రత్యేకంగా అధ్యక్షులు Shivaji Raja కి అభినందనలు తెలిపాల్సిన అవసరం ఉన్నది. అన్నీ తానే, ఇటు ఆఫీస్ అటు సంక్షేమం అన్నీ చూసుకుంటూ ఎక్కడ ఒక తప్పు జరగకుండా రెండు సంవత్సరాలు తన సమయం అన్ని రకాలుగా వనరులు సమకూర్చి సక్సెస్ చేయడం. వెల్ఫేర్ కమిటీ, నేను జాయింట్ సెక్రటరీ అయిన తర్వాత వెల్ఫేర్ కమిటీ చైర్మన్గా నువ్వు ఉంటావని అడిగింది కూడా Shivaji Raja నే. తప్పకుండా చేస్తానన్నాను. నా వంతు నా వర్క్ కానీ నా వెల్ఫేర్ కమిటీ కానీ ప్రతి ఒక్కళ్ళు, ప్రత్యేకంగా పెద్దలు శ్రీ వెంకటేశ్వరరావు గారు, వారిని అభినందించాలి. పెద్దలుగా ఉంటూ మా మధ్యన ఏమాత్రం డౌట్లు ఉన్నా దాన్ని క్లియర్ చేస్తూ ట్రెజరర్గా ఒక్క రూపాయి ఎక్కడ తప్పు కాకుండా జరిపినందుకు ప్రతి ఒక్క office bearer, past president Rajendra Prasad ఒక మార్పు తీసుకురావడానికి చేసిన ప్రయత్నం, ఒక మంచి కమిటీ ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ చేశాం. ఇకపోతే చివరిగా ఈ కమిటీలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఇటు సీనియారిటీ అనుభవానికి స్థానమిస్తూ కొత్త రక్తాన్ని కూడా ఇందులో తీసుకురావాలి, కొత్త రక్తం ప్రవేశించాలి, అప్పుడు మరింత ముందుకెడుతుందనేటువంటి పర్ఫెక్ట్ బ్యాలెన్స్తో అన్ని ప్రాంతాలకి ఈ రోజున స్థానం కల్పిస్తూ, ఇటు ఆంధ్ర, తెలంగాణ అన్నిటికీ స్థానం కల్పిస్తూ, ఇరు రాష్ట్రాల్లో కళాకారులు మేము ఒకటే అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మెసేజ్ ఇచ్చేటువంటి కమిటీ కాబట్టి ఈ రోజున ఇది ఎన్నికవడం జరిగింది. ప్రత్యేకంగా ఒక విషయం నేను గుర్తుపెట్టుకోవాలనుకున్నాను. దర్శకరత్న శ్రీ దాసరి నారాయణరావు గారు వారు మనస్ఫూర్తిగా హాస్పిటల్కి చేరే ముందు, ఈసారి యునానిమస్ అయితే బాగుంటుంది అయ్యా, ఈసారి నేను యునానిమస్ వీలైనంత వరకు దీన్ని నేనుండి చేస్తాను అని చెప్పారు. కానీ ఒక రకంగా వారు మాట నిలబెట్టుకున్నారు. ఈ రోజున యునానిమస్ అయింది. అదేవిధంగా నాగబాబు కానీ ఎలక్షన్ టైంలో వారు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ రోజున చక్కటి ఒక కమిటీని ఫామ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కృష్ణ గారు, ప్రత్యేకంగా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మంత్రి గారు, మేము కలుసుకోగానే ఎన్ని ఓల్డేజ్ పెన్షన్స్ కావాలి నేను ఇస్తాను అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఒక భవనాన్ని నిర్మించడానికి ఏమన్నా మీ సపోర్ట్ ఉంటే బాగుంటుందంటే మీరందరూ కలిసి అడిగితే సీఎం గారు కాదంటారా, ఖచ్చితంగా నేనే తీసుకెళ్తాను రండి అని చెప్పి వారు కూడా ముందుకు రావాలి. ఈ రకంగా ప్రతి మూల, ప్రతి హీరో, ప్రతి పెద్ద హీరోలు, ప్రతి సీనియర్ ఆర్టిస్టులు, ప్రతి ఒక్కరి మద్దతుతో ఈ యొక్క కమిటీ కొలువు తీరింది. ఈ రోజున చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ఆఫీస్ బేరర్ ఈ రోజున మనస్ఫూర్తిగా మా సమయం ఇచ్చి, మా వనరులు ఇచ్చి మేము పనిచేస్తామని చెప్పి మేము మాటిస్తున్నాం. ఈ కమిటీలో ఒక అదృష్టం ఏంటంటే ఇరవై ఐదు ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కమిటీ ఉండగా ఇరవై ఐదు సిల్వర్ జూబ్లీ ఈ కమిటీ చేతి మీద నడుస్తుంది. దీనికి ప్రతి ఒక్క పేరు పేరున ప్రతి ఒక్క హీరో, ప్రతి ఒక్క హీరోయిన్, ప్రతి ఒక్క సీనియర్ ఆర్టిస్ట్ని మేము అప్రోచ్ అయ్యి సక్సెస్ చేయడానికి Shivaji Raja ఖచ్చితంగా కృషి చేస్తాడు, మేమందరం కృషి చేస్తాం, అధ్యక్షులుగా ఆయన, మేమందరం కమిటీగా అని చెప్పి పేరు పేరున ప్రతి ఒక్క ఆఫీస్ బేరర్కి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ త్వరలో మళ్ళీ కలుసుకుంటాం, ఇంకొన్ని గుడ్ న్యూస్లు చెప్తాం. ఈ సంవత్సరం, ఈ రెండు సంవత్సరాలు కూడా చక్కగా గత టర్మ్ని మరిపించే విధంగా ఒక మంచి టర్మ్ని ఇస్తామని చెప్పి మా అధ్యక్షుల తరఫున, మా కమిటీ తరఫున నేను కూడా ప్రధాన కార్యదర్శిగా మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఇది ఇవాళ ఏకగ్రీవంగా ఎన్నికవటం ముందు దాసనారాయణ ఆశీస్సులు, అలాగే వీళ్ళిద్దరు పనితనం కూడా నాకు, ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను, Naresh కానీ Shivaji Raja కానీ Rajendra Prasad అధ్యక్షతలో ఉన్నా వీళ్ళు చాలా కష్టపడ్డారు.
అందుకే ఈ ఏడు వందల ఎనభై ఆరు మంది యునానిమస్గా గెలిపించారని నా ఉద్దేశం. వీళ్ళ పనితనం వల్లే గెలిపించారు. ఇది వాళ్ళకి ఏదైనా అంటే కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇప్పుడు ఈ గత రెండు సంవత్సరాల కంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో బ్రహ్మాండంగా చేస్తారని ఆశపడుతున్నా. ఎందుకంటే నేను పెద్దవాడికి నేను పక్కనే ఉంటాను కనుక నేను నేను నా ముందు బ్రహ్మాండంగా నిర్వహించిన మా కృష్ణమోహన్ గారికి, నారాయణరావు గారికి కూడా మా అభినందనలు. ఎందుకంటే వాళ్ళకి శ్రమ తగ్గింది, ఏడు వందల మనకి డబ్బులు మిగిలినాయి. ఇప్పుడు ట్రెజర్గా మారేస్తున్నా కనుక శ్రమ తగ్గింది, డబ్బులు మిగిల్చారు. మీకు మా అభినందనలు అండి. ఈ ఉత్సాహంతో ఈ రెండు సంవత్సరాలు అద్భుతంగా పనిచేస్తాం. మా అదృష్టం ఈ ఇరవై ఐదో సంవత్సరం కూడా మా ఈ పీరియడ్లో వచ్చింది. ఇది అసలు మామూలుగా చేయరు, చిరకాలం గుర్తుండిపోయేలా చేస్తాడు మా Shivaji మాట అన్న అంటే అంతే. అది వీళ్ళందరికీ నా సీనియర్గా వాళ్ళందరికీ నా అభినందనలు. సిల్వర్ జూబ్లీ ఇయర్లో మనం అత్యద్భుతమైన పనులు చేసి మళ్ళీ మీ ఆశీస్సులు పొందాలని మేము అందరూ కోరుకుంటున్నాం. Thank you.